చెయ్యి ఉష.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః.
అందరికీ నమస్తే. మనం ఋగ్వేదాది భాష్య భూమికలో ఉపాసన విషయములో అనగా ధ్యానం చేస్తున్నప్పుడు మనం ఏమేమి ఎదుర్కొంటాము, వాటిని ఎలా తొలగించుకోవాలి అనే ఆలోచనలలో మనము నిన్నటి వరకు 4 విఘ్నములను తెలుసుకున్నాం. ఒకటి వ్యాధి, స్థానము, సంశయము, ప్రమాదము. ఇక ఈరోజు ఆలస్యము. ఆలస్యము అంటే సోమరితనము అనొచ్చు, అతి నిదానముని కూడా మనం తెలుసుకోవాలి. అనగా శరీరమునకు లేదా అంతఃకరణాలకు చాలా విశ్రాంతినివ్వాలి. అంటే సరిపోయే విశ్రాంతి కాదు, అధిక విశ్రాంతి ఇవ్వాలనే భావన. కర్తవ్య కర్మలను పక్కన పెట్టేసి కేవలం అలానే శరీరం అలసిపోయి ఉందా అంటే శరీరము అలసిపోయి లేదు, కానీ దానికి సుఖమును ఇవ్వాలనే ఆలోచనతో ఎటు ఏ కార్యములు కూడా చెయ్యకుండా ఉండుట. చాలా మంది ధ్యానమును కూడా కార్యమును అనగా కర్మ చెయ్యకుండా ఉండుట అనుకుంటారు. కానీ ధ్యానము అనేది మనం గమనిస్తే అక్కడే ఎక్కువ క్రియాశీలత మనం చూపించాల్సి వస్తూ ఉంటుంది ధ్యానములో. ధ్యానములో మనము గనక జాగ్రత్తగా కూర్చోకపోయినా, జాగ్రత్తగా మనస్సుని గమనించకపోయినా, ఆత్మను నిదానముగా ఉడ్డీయ మార్గముతో ఆ మస్తిష్క భాగమున గల హృదయములోకి పంపించకపోయినా ధ్యానము సంపన్నమవ్వదు.
మీరు గమనించుకోండి, ఒక లోతైన బావిలోకి దిగాలన్నా, అలాగే ఆ దిగినటువంటి బావి నుంచి పైకి రావాలన్నా మనం చాలా జాగ్రత్తగా దిగవలసి ఉంటుంది. ఎందుకు అంటే అది చాలా అంతు చిక్కని బావి. అక్కడ మనం ఏమాత్రం అజాగ్రత్త పడ్డా బావిలో నుంచి పైకి తేలడం చాలా కష్టం. ఎందుకంటే ఆ లోతు యొక్క అది ఎంత లోతు ఉందో దాని అవగాహన మనకు లేదు. అలాగే ఈ పిండమును గనక మీరు తీసుకుంటే ఆత్మ ఈ హృదయ మస్తిష్కము నుండి, అనగా ఈ హృదయ భాగము నుండి నెమ్మదిగా మస్తిష్క భాగము వైపు వెళ్ళే తాడుని పట్టుకోవాలి అంటే ఆ గ్యాప్ లో ఆ వ్రేలాడుతున్న తాడుని అది అందుకోవాలి అంటే, అది మీరు ఉదాహరణకి చూడండి, ఆ తాడు గాలిలో వదిలివేయబడి ఉంది. ఆ తాడుని స్థిరముగా ఉంది అని అనుకోకండి మీరు. అది శ్వాస ప్రశ్వాస క్రియలతో యాత్ర చేస్తూ ఉంది. ఈ మస్తిష్క భాగము నుండి జీవుడు ఉదాన వాయువు ద్వారా ఈ మస్తిష్క భాగమున గల హృదయములోకి వెళ్ళాలి అంటే చాలా జాగ్రత్తగా యాత్ర చేయవలసి ఉంటుంది. ఆ సూక్ష్మమైన నాడిని పట్టుకోవాలి అంటే చాలా మేలుకొలుపు ఉండాలి జీవాత్మకు. అందుకనే ధ్యానమును సోమరితనముగా తీసుకోకూడదు. శరీరానికి బాహ్యమైన కర్తవ్యాలను చెయ్యనివ్వకుండా సుఖపెట్టడం ఇది సోమరితనం. అది మీరు గమనించుకోండి. అలాగే అంటే ఏదైనా సమాజంలో మనం ఒక మంచి స్థాయికి చేరుకోవాలి అంటే అది ఆర్థిక పరంగా కానివ్వండి, విద్యా పరంగా కానివ్వండి, లేదా ఆధ్యాత్మిక మార్గంలో యోగాభ్యాస సాధనలో కానివ్వండి, మనం అతి ఉన్నత శ్రేష్టమైన మార్గాన్ని పట్టుకోవాలి అంటే చాలా జాగ్రత్తలు మనం తీసుకోవలసి ఉంటుంది.
మరి ఆ జాగ్రత్తలు తీసుకోకుండా ఉన్నతమైన స్థానాన్ని ఎవ్వరు కూడా పొందలేరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, భౌతిక పదార్థాలను మనము ప్రారబ్ధ కర్మానుకూలముగా ఆ తల్లిదండ్రుల యొక్క గర్భములో ఆ ఐశ్వర్యవంతులుగా జన్మిస్తామేమో, కానీ మనము పూర్వజన్మలో సాధన చేసుకొని వచ్చాం. సాధన కొంతవరకు మంచి స్థితిలో ఉంది. మీరిక్కడ మళ్ళీ ప్రయత్నం చెయ్యకపోతే, మళ్ళీ మనం గమనించుకోకపోతే సంస్కారాలు శిథిలమవుతాయి. అందుకనే భౌతిక మార్గములో ధనవంతులుగా, విద్యావంతులుగా, యశస్సుతో ఉండాలి అంటే ఎంత శ్రమించవలసి ఉంటుందో అంతకంటే కూడా ఆధ్యాత్మిక మార్గములో జీవుడు చాలా శ్రమించవలసి ఉంటుంది. కాకపోతే ఆధ్యాత్మిక మార్గములో జీవుడు విజయం సాధిస్తూ ఉంటే, ఈనాడు మనం ఈ సమయములో ఎంత ఏకాగ్రంగా కూర్చుంటే, ఎంత లోతుగా చూపు చూస్తూ ఉంటే దాని ఫలం మనం వెంటనే అనుభవిస్తూ ఉంటాం. అది మీరు తెలుసుకోవాలి. భౌతికమైన శ్రమ చేసిన తర్వాత లభిస్తుంది ఫలం, కానీ ఆధ్యాత్మిక మార్గంలో చేస్తుంటేనే పొందుతూ ఉంటాం. అది చాలా సూక్ష్మమైన విషయం. సరే, ధ్యానం మంచిదన్నారు, అది అవలంబించుకోవాలి అనుకున్నాము, కానీ స్థిరముగా కూర్చోవాలి, నియమితంగా కూర్చోవాలి, సంస్కారాలని గమనిస్తూ ఉండాలి, సత్సంగానికి వెళ్ళాలి, మంచి పుస్తకాలు చదవాలి. అదే విధముగా శరీరం రుగ్మతకి గురి కాకూడదు అంటే ఆహార విషయములో గమనించుకోవాలి. అలాగే సంస్కారాలు తయారు కాకుండా ఉండాలి అంటే వాక్కుని, మనస్సుని ఇవన్నీ గమనించుకోవాలి. ఇదంతా అవసరమా అని కూడా మనకు అనిపించవచ్చు. అనగా ఉన్నతమైన పురుషార్థమును మనము సాధించాలి అంటే సోమరిగా ఉండడానికి వీలు లేదు, సాకులు వెతుక్కోవడానికి వీలు లేదు అంటున్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు? అవిరతి అన్నాడు. చిత్తమున విషయ తృష్ణ సముద్రం వలె ఉంది.
సంకల్పం ఉంది, ఏంటి? మంచి స్థాయికి చేరుకోవాలని. ఇక్కడ విషయ తృష్ణ అంటే మీరు ఏదైనా తీసుకోవచ్చు, శబ్దము, రుచి, స్పర్శ, దృశ్యము, ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఇవి సీమితముగా ఉంటే నష్టం లేదు, కానీ హద్దు మీరితే, ఉదాహరణకి భోజనమే చూడండి, మన శరీరానికి ఎంత జీర్ణమవుతుందో అంత తీసుకోవడంలో నష్టం ఉండదు. కానీ రుచిగా ఉంది కదా అని అధికంగా సేవించామనుకోండి, అప్పుడు అది శరీరములోకి వెళ్ళి భయంకరమైన విషకీటాణువులను తయారు చేస్తుంది. అలాగే దృశ్యమును కూడా మనం ఎంత అవసరమో అంతే చూడాలి. సాధ్యమైనంత వరకు మనము కళ్ళు మూసుకుంటూ ఉండే ప్రయత్నం చెయ్యాలి. పడుకొని ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని ఉంటవి కాదు, మేలుకొని ఉన్నప్పుడు కూడా మనం ఎంత కళ్ళు మూసుకొని కూర్చుంటే మనకు సంస్కారాలు అంత తగ్గుతవి. వీలైనంత వరకు మనం సమూహములో కూర్చున్నప్పుడు కూడా ఆ సమూహ వార్తాలాపములో దృశ్య వస్తువుని నియంత్రించుకోవడానికి మనం మధ్య మధ్యలో కళ్ళు మూసుకోవాలి. అలాగే శబ్దము వింటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం, అశ్లీలమైనవి కావచ్చు, అదేదైనా కావచ్చు. అందుకనే అప్పుడప్పుడు మనం శబ్దాన్ని కూడా వినకుండా మౌనంగా కూర్చునే ప్రయత్నం చెయ్యాలి. అందుకనే యోగాభ్యాసములో చిత్తమున విషయ తృష్ణ అనగా శబ్ద స్పర్శ రూపరస గంధాదుల యందు ఇంకా భోగించాలనే ఆసక్తి ఇది ఉండకూడదు అంటున్నాడు. ఆ తర్వాత భ్రాంతి దర్శనం. వస్తువు ఒకటుంది, మనం తెలుసుకున్నది విపరీతంగా అంటే విరుద్ధముగా తెలుసుకున్నాం. ఉదాహరణకి ఈ శరీరము నిత్యము కాదు, దీన్ని మీరు ఎంత ప్రయత్నించినా ఇది శాశ్వతముగా మీతో ఉండదు. దీనిలో అనునిత్యం అనుక్షణం మార్పు కనబడుతూ ఉంటుంది గమనిస్తే.
కానీ దీన్ని మనము నిత్యం అనుకుని శరీరానికి ఇచ్చినంత ప్రాధాన్యత అంతర్గత శక్తులకి మనం ఇవ్వడం లేదు. మనం ఈ దేహములో ఎందుకు కూర్చున్నాం, ఈ దేహం మనకెందుకు లభించింది, దీని సార్థకత ఎప్పుడు, ఎలా సార్థకత అవుతుంది అనే ఆలోచన మనలో లేదు. ఎంతసేపు పరిసరాల మీదనే మన ధ్యాస ఉంది. ఎటువంటి వస్త్రం ధరించాలి, ఏమి భోజనం చేసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఈ ప్రవృత్తి ఎక్కుంది. మరి ఈ రమణీయమైన సృష్టిని భగవంతుడు ఎందుకు రచించాడు? జీవుడు అనుభవించడానికే రచించాడు. కానీ అవసరాన్ని కూడా మనము గమనించుకోవాలి. మన ఒక వారమంతా చూసుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు చూసుకుంటే చాలా శ్రేష్టం. నేను ఈ రోజు ఈ దినములో ఆత్మతత్వం గురించి ఎంత ఆలోచించాను, ఇంద్రియాలను ఎంత శుద్ధముగా పెట్టుకున్నాను, అలాగే బాహ్య శరీరంకి సంబంధించిన వస్తువు సేకరణ, వస్త్ర సేకరణ, ఆభరణాదుల సేకరణ ఇవి ఏ స్థాయిలో ఉన్నాయో గమనించుకోండి. ఏది ఎక్కుంది, ఏది అతిగా ఉంది. మన దినచర్యలో ఉదయం నుండి సాయంత్రం వరకు చూసుకుంటే ఆధ్యాత్మిక తత్వం ఎక్కడో ఉంది మూలాన, కానీ శరీరానికి సంబంధించింది మాత్రం చాలా ఎక్కువ ఉంది అనుకోండి. అది చాలా నష్టం ఆత్మకి. వర్తమానములో మీకు నష్టం అగుపడకపోయినా భవిష్యత్తులో ఆత్మకి అది చాలా నష్టం. అందుకనే బాల్య దశలో పిల్లలు ఆటపాటల్లో గడిపినప్పటికీ ఒక వయసు వచ్చిన తర్వాత మనమంతా ఆత్మచింతన చేసుకోవాలి. మనలో ఈ ప్రవృత్తి కూడా ఉంటుంది, ఏ గురువు బాగా చెప్తాడు, ఏ గురువు దగ్గరికి వెళ్దాము. ఈ ప్రవృత్తి వల్ల ఏమవుతుంది, శబ్ద జ్ఞానం అయితే వస్తుంది కానీ సాధనకి సమయం సరిపోదు.
అందుకనే ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం, ఆత్మను వేరుగా చూసుకునే స్థితిని సంపాదించుకోవడం, దాన్ని ఆస్వాదించడం, మరి ఇంతటి గొప్ప కార్యానికి ఉపయోగపడుతున్న దేహానికి మంచి భోజనం పెట్టడం, శుద్ధమైన వస్త్రాలు ధరించడం, సభ్య సమాజానికి అనుకూలముగా కొంత ఉండడం, ఇంతవరకే మనం చెయ్యాలి. కానీ వస్త్రాల వెనుకనే పడి ఉన్నాం, ఆభరణాల వెనుకనే మన జీవనం గడిచిపోతుంది, ధన సంపాదన వెనుకనే. వీళ్ళేమనుకుంటారు, వాళ్ళేమనుకుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఈ పరుగులోనే మన సమయం అయిపోతూ ఉంది. అది చెయ్యకూడదు. అలాగే వస్తువుని ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోకుండా విపరీతంగా తెలుసుకోవడం. ఆత్మ మాత్రం నిత్యమైనది, దానికి మరణం లేదు, అది ఈ దేహములో అద్దెకుంది అంతే. కానీ మనం ఆత్మతత్వాన్ని మర్చిపోయి శరీరాన్ని మాత్రం పట్టుకొని వ్రేలాడుతూ ఉంటే లక్ష్యం నెరవేరదు అంటున్నాడు. అది గుర్తుంచుకోండి. అలాగే ఇంకొక ఉదాహరణ మీకు ఇస్తాను నేను. ఉదాహరణకి మీరు రాత్రిపూట ఒకరింటికి వెళ్ళారు. ఒకరింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు రాత్రి ఆ బావిలో వదిలిన బొక్కెన్ని తాడుతో సహా తీయడం మర్చిపోయారు అంతే. అలాగే వదిలేసి తలుపు పెట్టేసుకొని పడుకున్నారు. మీరు అనుకోకుండా సమయము కాని సమయంలో వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ముందు అక్కడ బావి ఎదురైంది మీకు. మీరేం గమనించారు? ఆ బావిని ఆ వ్రేలాడుతున్న తాడుని మీరు పాము అనుకుని వాళ్ళు తలుపు తీసి లైట్ వేసే వరకు మీలో భయము చెమటలు వచ్చాయి. అనగా వస్తువుని ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోకుండా లేని వస్తువుని ఊహించుకోవడము వలన మనము అక్కడ దుఃఖానికి లోనవుతాం. అందుకనే పదార్థాన్ని పదార్థముగానే తెలుసుకోండి, విపరీత పదార్థముగా తెలుసుకోకూడదు అంటున్నాడు. ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గములో ఆత్మతత్వాన్ని నిత్యముగా తెలుసుకోవడం, శరీరాన్ని అనిత్యముగా అది సాధనముగా తెలుసుకోవడం, అది లక్ష్యానికి ఉపయోగపడే విధముగా తెలుసుకుంటే అది ఒక వాహనం, అది దివ్య వాహనం, అది దివ్యధామమునకు చేర్చే వాహనం అని మనం తెలుసుకోవాలి. దాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇది మీరు తెలుసుకోండి. ఆ తర్వాత ఏమంటాడు? అలబ్ధ భూమికత్వం అనగా ఎంత ప్రయత్నించినా సమాధిని సిద్ధింపజేసుకోకపోవడం. ఎందుకు?
ఎప్పుడైతే విషయ వాసన అధికంగా అవుతుందో పదార్థ జ్ఞానమును విపరీతముగా తెలుసుకుంటాము, మనసులో ఉన్న సంస్కారాలు శుద్ధముగా ఉండవు, అప్పుడు సమాధి స్థితికి మనం చేరుకోలేం. అందుకనే చాలా జాగ్రత్తగా ఆహార విషయంలో, నీటి విషయంలో, చూపులు, శబ్దములు, జీవన లక్ష్యము ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మనం గమనించుకుంటే సమాధి లభిస్తుంది. ఎప్పటి వరకైతే సమాధి లభించదో అప్పటి వరకు మనం పరమాత్మ తత్వాన్ని సాధింపజేసుకోలేం. సమాధి అంటే గమనించుకోండి, చిత్త విక్షేపాలను నిలుపుకోవడం, ఆత్మను హృదయ పుండరీకములో కూర్చోబెట్టడం. ఆ స్థితిని మనం చేరుకోవాలి. ఆ తర్వాత ఏమన్నాడు? అనవస్థితత్వం.
అమ్మ మళ్ళొకసారి చెప్పరా? సమాధి అంటే చిత్త విక్షేపాలను
నిరోధించడం అనగా శబ్ద స్పర్శ రూపరస గంధాది విషయాలను నిలిపివేయడం, ప్రకృతిపరమైన ఆలోచనలను నిలిపివేయడం. ధ్యానంలో అయితే కూర్చున్నాం, కానీ మనస్సులో అనేక విషయాలు రమింపబడుతున్నవి. అది సమాధి కాదు. సమాధిలో దీర్ఘకాలము కూర్చుంటాం, ఏక విషయమునందే కూర్చుంటాం, అది పరమాత్మ తత్వం అంతే. అక్కడ నేను అనే భావన లేదు, అస్తిత్వం అనే భావన లేదు. కేవలం పరమాత్మని యొక్క జ్యోతి స్వరూపములో తన్మయత్వాన్ని పొందుతూ ఉన్నాం అంతే. ఆ స్థితి నుండి ఎప్పుడు బయటపడతాం, ఎలా బయటపడతాం అనే చింతన ఉండకూడదు. పరమాత్మనికి తెలుసు మీ కర్తవ్య కర్మలు ఎన్నున్నాయి, ఎంతసేపు మీరు కూర్చోవాలి, అది గమనించుకోండి. ఆ తర్వాత ఏమన్నాడు? అనవస్థితత్వం. ఒక్కొక్కసారి మనస్సు ఉప్పొంగిపోయి ధ్యానంలో కూర్చుంటాం, కానీ వెంటనే మళ్ళీ వివిధ ఆలోచనలు వస్తున్నాయి. ఈ స్థితి వల్ల కూడా మనం ఉన్నతమైన శిఖరాన్ని చేరుకోము. మరి ఇవన్నీ మనకే వస్తాయా, అందరికీ రావా అంటే ప్రతి ఒక్క సాధకునకు ఈ విఘ్నములు ఉంటవి. భయపడకండి. బుద్ధునికో, దయానందునికో, రాముడికో, కృష్ణుడికో లేవు, నాకు మాత్రమే ఉన్నవి అనుకోకండి. భూమి మీద పుట్టిన ప్రతి జీవాత్మ, ఎవరైతే మీరు వశిష్ఠుని తీసుకున్నా, విశ్వామిత్ర మహర్షిని తీసుకున్నా, భృగు మహారాజుని తీసుకున్న, వామదేవుణ్ణి తీసుకున్న, భరద్వాజ ఋషిని తీసుకున్న, శబరిమాతను తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా ఈ 9 విఘ్నాలను వాళ్ళు ఎదుర్కొన్నారు. వాళ్ళు దాన్ని గమనించుకొని వాటిని జయించుకొని ముందుకు వెళ్ళారు. అంతేకాని ఈ విఘ్నములు మనలాంటి వాళ్ళకే ఉంటవి, మహాపురుషులకు ఉండవేమో అని అనుకోకండి. ప్రతి జీవాత్మకు ఈ విఘ్నములు ఉంటవి. వాళ్ళు వీటిని గమనించి తొలగింపజేసుకుంటారు. మనము సమాధిలో కూర్చున్నాం, ఒక లెంది ప్రాసెస్ గుర్తొచ్చింది, ఇంక అందులోనే వెళ్ళిపోయాం. కాదు, వాళ్ళు దాన్ని చాలా జాగ్రత్తగా గమనించుకొని, అందుకనే బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు మీరు గమనించండి, వాళ్ళు మనలాగా గంటల తరబడి ఆ విలాస భూమి మీద ఉండరు, ఆ వాతావరణంలో ఉండరు, కొద్దిసేపు ఉండి వెళ్ళిపోతారు. వాళ్ళు వస్త్రాలు కొనాలన్నా ఎక్కడ శుద్ధముగా మంచిగా దొరికితే అక్కడ కొనేస్తారు, వచ్చేస్తారు, అంతే. మనలాగా గంటల తరబడి రోజుల తరబడి ఈ షాపింగ్ మాల్లో కూర్చోరు. వీలైనంత వరకు అంతర్గతంగా కూర్చుంటారు. అందుకనే వాళ్ళ స్థితి మనకంటే చాలా ఉన్నతముగా ఉంటుంది. విఘ్నములు ప్రతి జీవాత్మకి ఉంటవి. వివేకముతో, అభ్యాసముతో, గ్రంథ పఠనముతో, లక్ష్యమును దృష్టిలో పెట్టుకుని ఆ విఘ్నాలని మనము సందేహరహితముగా, భయరహితముగా, నిరుత్సాహముతో కాకుండా ఒక ఆశతో మనం తొలగించుకోవచ్చు అని ఈ విధంగా మనం 9 విఘ్నాలను యోగ దర్శనము ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఎందుకంటే ఉపాసన విషయం నడుస్తుంది. జీవాత్మ పరమాత్మనికి దగ్గరగా కూర్చోవాలి అంటే ఏమేమి నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి, ఏవి అడ్డంకులో చెబుతున్నాడు. ఈ విధంగా ఆ పతంజలి మహర్షికి ధన్యవాదాలు. మరి ఈ సూత్రమును అందరూ కూడా దాదాపు నేను 3 రోజులుగా తరబడి చెప్పాను. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని సమాధిని దీర్ఘకాలము పొందే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. ఓం.